BRS సోషల్ మీడియా విభాగంపై తెలంగాణ జాగృతి నాయకులు హైదరాబాద్ సైబర్ క్రైమ్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. జాగృతి అధ్యక్షురాలు కల్వకుంట్ల కవితపై సోషల్ మీడియాలో అసభ్యకరంగా పోస్టులు పెడుతున్న వారిపై చర్యలు తీసుకోవాలని అధికార ప్రతినిధి మనోజా గౌడ్ కోరారు. ఇక జాగృతి జనం బాట పేరుతో కవిత రాష్ట్ర వ్యాప్తంగా పర్యటిస్తూ ప్రజల సమస్యలను అడిగి తెలుసుకుంటున్నారని చెప్పారు. ఇది బీఆర్ఎస్ నాయకులు జీర్ణించుకోలేకపోతున్నారని విమర్శించారు. మాజీ మంత్రి నిరంజన్ రెడ్డి భూ కబ్జాలను ప్రశ్నిస్తున్నందుకు సోషల్ మీడియాలో కవితపై పోస్టులు చేస్తున్నారని ఆరోపించారు.
జై తెలంగాణ, జై కవితక్క. కవితక్క గారి మీద గత కొద్ది రోజులుగా ఏదైతే సోషల్ మీడియాల వేదికగా అసభ్యంగా అసత్యాలు ప్రచారం చేస్తూ అస అసభ్య పదజాలం యూజ్ చేస్తూ ఏదైతే ఆడబిడ్డ ఆత్మ గౌరవాన్ని దెబ్బతీసే విధంగా మాట్లాడుతూ ఏవైతే కామెంట్లు ట్రోల్ చేస్తూ పోస్టులు పెడుతున్నారో వాళ్ళ మీద ఈ రోజు సైబర్ క్రైమ్ ఆఫీస్ లో కంప్లైంట్ ఇవ్వడం జరిగింది తెలంగాణ జాగృతి విభాగం పక్షాన. ఇది ఎంత సిగ్గుచేటంటే కవితక్క గారు గత నెల రోజులుగా జాగృతి జనం బాట పేరుతో పది జిల్లాలు, ఉమ్మడి పది జిల్లాలు ఇప్పటి వరకు యాత్ర చేసి ఎక్కడికి వెళ్తే అక్కడ ప్రజల సమస్యలనే తెలుసుకోవడం పెద్ద ఎజెండాగా పెట్టుకొని ఈ రోజు ముందుకెళ్ళిండ్రు. ఎందుకంటే ప్రజల దగ్గరికి ప్రతిపక్షం వెళ్ళే పరిస్థితిలో లేదు, ప్రజల పక్ష ప్రజల దగ్గరికి ఈ రోజు అధికార పక్షం వెళ్ళే పరిస్థితిలో లేదు. తెలంగాణ జాగృతి కవితక్క గారు అది భుజాన్ని ఎత్తుకొని ఈ రోజు ప్రజల గురించి వాళ్ళ సమస్యల గురించి గ్రౌండ్ లోకి వెళ్ళి వాళ్ళ కోసం పోరాడుతుంటే ఎక్కడికక్కడ ప్రజలు వాళ్ళ సమస్యలు చెప్పి ఎవరైతే అధికారుల వల్ల ఎవరైతే నాయకుల వల్ల వాళ్ళు ఇబ్బందులు పడ్డారో వాళ్ళంతా కూర్చొని అక్కకు వివరించిన ఆ సందర్భంలో కవితక్క గారు ప్రెస్ మీట్ లో ఏదైతే వాళ్ళ మీద మాట్లాడినరో, ఎవరైతే భూ కబ్జాలు చేసిరో, నిన్నటికి నిన్న వనపత్రి పర్యటనకు వెళ్ళినప్పుడు అక్కడ నిరంజన్ రెడ్డి గారి మీద ఘోరమైన భూ అక్రమాలు ఏవైతే చేస్తున్నారో, భూ కబ్జాలు చేసిండ్రో, ఏవైతే బంజారా బిడ్డల దగ్గర నుండి భూములు లాక్కున్నాడో అవన్నీ రాత్రి పదకొండు పన్నెండింటి దాకా అక్క దగ్గర కూర్చొని వాళ్ళు మొరబెట్టుకుంటే ఆ విషయాన్ని కవితక్క గారు ప్రెస్ ముందు ప్రస్తావిస్తే దాని గురించి చెప్తే ఈ రోజు ఇష్టానుసారంగా గత కొద్ది రోజులుగా చూస్తున్నాం, ఇష్టానుసారంగా కనీసం మహిళ అని కూడా చూడకుండా ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు. అదే విషయాన్ని ఈ రోజు మేము మేము సైబర్ క్రైమ్ దృష్టికి తీసుకెళ్ళాం. తప్పకుండా వాళ్ళు కూడా యాక్షన్ తీసుకుంటామన్నారు. ఎవరైతే కామెంట్లు చేసిందో వాళ్ళ అన్ని కాపీస్ కూడా మేము సబ్మిట్ చేయడం జరిగింది. ఇన్ని రోజులు చూస్తూ ఊరుకున్నాం, ఇక నుండి ఊరుకోదలుచుకోలేదు. ఎందుకంటే తెలంగాణ జాగృతి కవితక్క గారు ప్రజల పక్షాన కొట్లాడుతుంటే తెలంగాణ జాగృతి మేమందరం నాయకులము కార్యకర్తలము ప్రజల పక్షాన మాట్లాడుతుంటే కవితక్క గారిని వ్యక్తిగత దూషణలు చేస్తున్నారు, మాట్లాడుతున్న మమ్మల్ని అందరినీ కూడా వ్యక్తిగత దూషణలు చేస్తున్నారు. ఇప్పుడు ప్రత్యేకంగా చెప్పాలంటే బీఆర్ఎస్ ఇది చెప్పుకోవడానికి కూడా నిజంగా బాధాకరంగా ఉంది. జై తెలంగాణ, జై కవితక్క.
కవితక్క గారి మీద గత కొద్ది రోజులుగా ఏదైతే సోషల్ మీడియాల వేదికగా అసభ్యంగా.